స్కూల్
స్కూల్ స్కూల్ ఎందుకు?
అరే
స్కూల్కి ఎందుకు పోవు? ఎందుకు పోవు స్కూల్కి? ఈడ ఏం పని? లావార్సి కాని వారా?
లార్జ్ కానీ. అరే ఎందుకు కొడుతున్నావు అన్న?
అరే కొడతారా?
మా మంచి మాట్లాడరాదు.
ఫోని ఫోని నీకు ఫోన్లు గీన్లు పోరీలతో
నాకు పోబుద్ది అయితే లేదు స్కూల్కి, పొద్దున్న పూట లేవబుద్ధి అయితే నాకు.
ఇళ్ళకెళ్ళి పోయి ఏడ బతుకుతావురా?
మళ్ళీ ఏం చేస్తావు?
ఇంట్లో వద్దు, స్కూల్ వద్దన్నా.
మధ్యాహ్నం నుంచి ఓ ట్యూషన్ అయినా ఓ. ఎంతరా ఏంది నీకు స్కూల్కి ఒకళ్ళ పంపేయనీకి, ఎవరికైనా ఒకళ్ళు ఒకళ్ళు నీకు వదలనీకి తీసుకురానికి, అమ్మ ఏమేం చేస్తున్నారా నువ్వు?
అరే ఓనా
మళ్ళీ అదే బతుకు చేస్తున్నావు నాది. ఏం చేయమంటావు? సరే చెప్పు చెప్పు, ఏం చేయమంటావు చెప్పు.
వద్దు, దగ్గర రా. ఏమో ఏం చేయకు అవసరం లేదు, నన్ను వదిలే రోడ్డు పైన, నేను పోతే ఏడు కాడికి. Welcome back to Pareshan boys one.
Welcome back to Pareshan boys one. So guys, ఈరోజు అయితే క్రేజీ వీడియో అనమాట. సో ఆ వీడియో మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో అందరు స్కూల్ లైఫ్లో స్కూల్ కాలేజ్లో బంగ్ కొడతారు కదా, కొంతమంది అంటే అందరు కొట్టరు, కొంతమంది కొడతారు ఇగో ఇలాంటి వాళ్ళు
కొంతమంది చిన్న
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అనమాట. కాకపోతే ఏంటంటే నేను ఆడ సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని హాఫ్ డే అయితే తీసుకొచ్చిన అనమాట.
ఎస్
ఇలా వెదర్ కూడా క్రేజీ ఉంది, ఎక్కువ ఎండ కూడా లేదు. సో ఇలా మనం ఇట్లా హాఫ్ డేలకి వెళ్ళి తీసుకొచ్చి ఏం వీడియో అయిపోతున్నాం అంటే, ఖాళీ అన్నకి Babbu ఆడు బంగ్ కొట్టిండని చెప్పి మనము ఇగో ఈ బ్రోని ఈ బ్రోని తీసుకొచ్చినాం. నేను అన్న వాళ్ళ ఇంటి సైడే ఉంటాడు, కాకపోతే అన్న నన్ను గుర్తుపట్టాడు అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అన్న Babbu అని ఇలా పెట్టేసి ఇలా కూర్చోబెడతా Babbu అని. ఇలా
అన్నకు ఫోన్ చేసి నేను స్కూల్ బంక్ కొట్టినట్టు నువ్వు అన్నకు చెప్తావు.
నేను చెప్పా, ఇగో ఈయనే చెప్తాడు. నేను నేను ఉన్నా అనుకో, నేను ఉంటే తెలిసిపోతా ఆయనకి ఏదో ప్రాంక్ చేస్తున్నాం ఏం చేస్తాం అని చెప్పి.
సారీ ఈయన చెప్తాడు, అర్థమవుతుంది.
సో ఏంటంటే ఈయన ఆయన స్ట్రేంజర్, ఈయన పోతా పోతా Babbu అని చేసి గుర్తుపట్టి ఫోటో పంపించిన అనమాట అన్నకి.
Subscriber రైట్.
ఫోటో పంపించగానే అన్న ఇక ఇడికి గరం గరంలో వస్తాడు. అన్న వచ్చినాక అన్న రియాక్షన్ గాలి ఎట్లుంటో చూడరు. ఇప్పుడు బబ్బానికి స్కూ Babbu వాడు స్కూల్ పోలే అంటేనే అసలు అన్న మస్తు ఇట్లా హైప్ హైప్ అయిపోతాడు అనమాట.
అవు అది కాదు,
మీరు రీసెంట్గా లైవ్లో కూడా ఎంతమంది తిట్టినా మీరు చూసిండొచ్చు, అంటే ఇన్స్టాలో ఫాలో అయ్యేటోళ్ళు. సో మనం చూసుకుంటే ఇప్పుడు Babbu అని కోసం వాడు స్కూల్ పోవాలని చెప్పి అన్న మొత్తం అన్నితో వీడియోలు చేయడం కూడా బంద్ చేసిండు. ఎట్లా అంటే వానికి స్ట్రెస్ చేయొద్దని చెప్పి ఇక అన్న ఎట్లా అంటే వాడు స్కూల్ పోవాలా, వాని కెరీర్ మంచిగా ఉండాలని చెప్పి వాని స్కూల్లో జాయిన్ చేయించి అన్న వీడియోలు కూడా తక్కువ చేసిండు అనమాట. సో అట్లాంటిది వాడు స్కూల్ బంక్ కొడితే అసలు ఎట్లుంటుందో రియాక్షన్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం అనమాట. గాయస్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
కొడతాడు, బాగా కొట్టుతున్నాడు.
Babbu అని నాకు తెలిసి కొడుతుండొచ్చు, ఒకవేళ Babbu అని ఎక్కువ కొట్టేస్తే మాత్రం మనం ప్రాంక్ అని చెప్పి వచ్చి చెప్పేద్దాం. కానీ కొట్టే వరకు అయితే మనం వెయిట్ చేద్దాం. Babbu వాడు తన చూడాలని ఆశ నాకు కూడా ఉంది గాయస్.
కొట్టేదాకా చూస్తావా అన్న?
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
Babbu Babbu ఏమైనా కొడితే చూడాలందో కమెంట్ చేయరు ఖాళీ, ఎందుకంటే Babbu వాడు మందరిని మస్తు టార్చర్ చేస్తాడు. వాడిని మేము ఏం అనలేదు, మేము అంటే చిన్న పోరాడు కాబట్టి. కానీ ఏమైనా నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయి కదా, అన్ననే చూస్తాడు మొత్తం.
సో దబ్బుడి దిబ్బడే Babbu బాయ్
కొడతాడా నా ఉట్టిగా?
పడాలా మళ్ళా భయ మమ్మల్ని కొడుతావు నువ్వు పడవా పని. సో గైస్ మనమైతే ఇప్పుడు ఏం చేద్దామంటే బ్రో ఇగో నువ్వు ఇక్కడ కూర్చోరా.
సరే నేను కూర్చొని ఏం చేయాలి అక్కడ?
సన్నీ వీడియోది బ్యాగ్ పెట్టేసి కింద. ఏం లేదు నువ్వు నార్మల్గా కూర్చో. ఏమైందిరా ఈడికేసి అన్న వచ్చినాక అడుగుతాను నేను, ఏమైంది వీడికి ఎందుకు వచ్చి కూర్చున్నావు అది అంటే చెప్పు నాకు ఓబో తెత్తలే స్కూల్ పోకపోతే నువ్వు తిడుతున్నావు నీకు తెలియదు అంటే అందుకే ఎవరు చెప్పకుండా వచ్చి గమ్మున కూర్చుంటే కూడా డౌట్ వస్తుంది రా భయ్, ఏదో ఒకటి చేస్తుండు
ఓకే ఇట్లా కూర్చోవాలా గమనుడా?
ఎంత మంచిగా కూర్చున్నావురా, తిండి పెడుతున్నాడు.
ఇట్లా పోతున్నావు అని చెప్పి చెప్తాం. లో ఇడు కూర్చోమంటే ఇట్లా కూర్చుని అన్నం పెడితే రారా నీకేమన్నా లో అట్లా
మరి ఎట్లా కూర్చోాలయ్యా?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
కాదురా నువ్వు. సో ఏంటంటే ఆ తర్వాత చూసాం, అన్న వచ్చినాక ఆటోమేటిక్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఏం చేస్తావు అంటే అప్పుడు నువ్వే చెప్పుకోవాలి అన్నకి.
స్కూల్ బంగొట్టి తిరుగుతున్నా అని తెలిస్తేనే చేస్తాడు ఆయన.
బుక్కు పట్టిన ఓర్ నమ్మరు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
సో గైస్ మనం చూస్తే ఎప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం, ఏం లేదు బ్రో, ఇగో ఏం లేదు, ఈడీడ నిల్చొని ఉంటాడు.
Bro okay
నువ్వు ఆడికి ఆడికి ఇట్లా పోతున్నావు నార్మల్ నడుచుకుంటూ ఇంటికి పోతున్నావు, పోతా పోతా Babbu అని చూసి గుర్తుపట్టు నువ్వు.
okay okay
ఆడికెళ్ళి ఫోటో తీ, నీకు అన్న నీకు అన్న నంబర్ ఆడికెళ్ళి ఆడికెళ్ళి ఫోటో తీసి ఫోటో తీసేసి నార్మల్గా వాట్సాప్లో పంపి
ఫస్ట్ అయితే ఆడికి ఫోటో దింపి పంపి మన అన్నకి. కానీ నార్మల్ కాల్ కలవదుగా అన్నకి.
WhatsApp call చేస్తా. WhatsApp done.
అన్నకి పంపించే వాయిస్ రికార్డ్ పెట్టి అన్న ఇట్లా నేను ఇట్లా మీ ఇంటికాడనే ఉంటానా, ఇట్లా Babbu కనిపించింది, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్ అయిందేమని చెప్పి మీకు కాల్ చేసిన మీకు కాల్ చేసినా మీకు కాల్ కలవలే, అందుకే వాట్సాప్లో మీకు ఫోటో పెడుతున్నా అని చెప్పి అన్నకి చెప్పేసి ఇషా ఇది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా.
ఓకే, అందుకే నేను వాట్సాప్. డన్
సో అలా చెప్పేసి అట్లా అది పంపించేయి.
డన్ డన్.
దాని తర్వాత అన్న అన్న ఫోన్ చేసరికి వెయిట్ చేయాల్సిందే, మనం ఏం చేయలేము. సో మనం అయితే అక్కడికి వెళ్ళిపోదాం. అరే Babbu ఎన్నో ఉంటాను. సో అది మొత్తం అయితే ఇగో వీడియోలో ఫోటోలు వచ్చేసినాయి అనమాట. ఈరోజు Babbu ఇక్కడ కూర్చుండు. సో మన మన ఫోన్లో మూడో కెమెరా ఉంది, ఆ మూడో కెమెరాకి జర జూమ్ అవుతుంది అని చెప్పి ఇలా తీసినాం. ఇక్కడ చూస్తే ఇగో Babbu ఇట్లా కూర్చొని ఫోటో తీసినాం. సో ఇప్పుడు ఈ ఫోటో అన్నకు పంపిద్దాం. నా మీద ప్రాంకులు చేస్తాం అన్న, మేము చేయలేము అనుకుంటున్నాం, కానీ చూడు ఇప్పుడు ఎట్లుంటుందో చూడు. ఇగో ఇమ్రాన్ అయితే ఫోటోలు పంపించేసిన. ఇప్పుడు ఈయనకి వాయిస్ రికార్డ్ పెడదాం, ఫస్ట్ కాల్ చేద్దాం. వాయిస్ రికార్డ్ ఆయనతో పెడుతుంది, ఎట్లనే కలవదు. ఎవరన్నా మీ ఇంటి దగ్గర ఉంటా, ఇట్లా Babbu కనిపించిండు, మన ప్రాబ్లం ఉందేమో అనుకో, మీకు కాల్ చేసినా మీ ఫోన్ కలుస్తలేదు, అందుకే వాట్సాప్లో ఫోటోలు పెట్టినా అన్న, ఒకవేళ చూస్తే రెస్పాండ్ కండి అని చెప్పి
జా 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 వీడు Babbu ఆడు.
డైరెక్ట్ కాల్ చేసేస్తున్నా అన్ననే.
ఏమా
లేపు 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 లేపు.
లేపా? హలో
హలో
అన్న, అన్న ఇమ్- ఇమ్రాన్ అన్ననా?
హలో, చెప్పు. ఆ ఫోటోలు ఎక్కడివి?
అన్న నేను మీ అన్న నేను మీ Subscriber అన్న. అన్న నేను మీ బిగ్ ఫ్యాన్ అన్న నేను.
Thanks. కానీ ఆ ఫోటో ఎక్కడివి? ఫోటోలు ఫోటోలు
అన్న ఇక్కడ ఏమో నేను ఇక్కడ ఇక్కడ నేను ఫ్రెండ్స్తో వస్తే Babbu కనిపించిన అన్న, మీకు పెట్టిన మీకు నార్మల్ కాల్ ఇక్కడ ప్రజెంట్ ఇక్కడనే ఉన్నాడు అన్న.
ఏడా? ఇప్పుడు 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 ఏడా? ఏం చేస్తున్నాడా?
ఓయో ఓయో సైడ్ ఏమో అన్న, ఒక్కడే ఒక్కడే ఉన్నాడు, ఏం చేస్తున్నా అర్థమైతలే. స్కూల్ డ్రెస్ మీదనే ఉన్నాడు, ఏమైనా ప్రాబ్లం అయితే ఏమో మీకు పంపించినాను. నార్మల్ కాల్ కలవట్లే అన్న మీది.
నార్మల్ కలవదు నాది, నా ఫోన్ నంబర్ సేవ్ చేస్తాను.
ఏడున్నాడు? ఇది లొకేషన్ ఏది? నాకు లొకేషన్ పెట్టు.
ఓయో అన్న, మీకు ఇప్పుడు లైవ్ లొకేషన్ షేర్ చేస్తాను చూడను.
ఏం చేస్తున్నాడు ఆడ?
ఏమో నొట్టి కూర్చుండు, గేమ్స్ ఆడుతుండు, ఫోన్ ఉంది చేతిలో, స్కూల్ డ్రెస్ ఉంది, ఒక్కడే ఉన్నాడు.
పెట్టు లొకేషన్ పెట్టు, ఫస్ట్ లొకేషన్ పెట్టు నాకు.
బంగ్ మీకు లైవ్ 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 లొకేషన్ పెడుతున్నాడు అన్న.
ఆడనే ఉండు నువ్వు, ఆడనే ఉండు, నేను వస్తున్నాను, ఆడనే ఉండు, లొకేషన్ పెట్టు.
సరే అన్న, పెడుతున్నా చూడు.
సో గాయ్స్ అన్న వస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు నేను సన్నీ ఆడైతే ఆడ పోయి చెట్లలో దాచుకుంటాం, దాచుకొని ఆడికెళ్ళి వీడియో చేస్తాం. కాకపోతే ఇది మేమైతే మాక్సిమం ప్రాంక్ అని చెప్పి చెప్పాం అనమాట. ఒకవేళ Babbu అని ఒకవేళ సీరియస్ కొట్టేస్తే మాత్రం ప్రాంక్ అని చెప్పబోతున్నాం, లేకపోతే ఇది వదిలేసాం ఆడికి. ఎందుకంటే కాలిపిల్లి అయినా మనం కొడతాడు, ఇట్లాంటి వీడియోలు ఎందుకు చెప్పేసిన Babbu అంతా స్కూల్లోకి వెళ్ళి ఎందుకు పట్టుకొస్తా అని చెప్పి నా మీద గరం అవుతాడు. సో ఇవన్నీ కావాలంటే మనం సేఫ్ కావాలంటే మనం ఏం చేయాలా, మనం ఫస్ట్ ఇడికెళ్ళి దాచుకోవాలా లేకపోతే ఉరికిపోవాలా. మనం ఏం చేద్దామంటే ఆడికి పోదాం, ఆడ పోయి చెట్లకి వెళ్ళి వీడియో చేద్దాం. అన్న వచ్చేవరకు అయితే ఇప్పుడు వెయిట్ చేద్దాం. దా నువ్వు నువ్వు ఇన్నే ఉండు, నువ్వు ఇన్నే ఉండు, నార్మల్గా వాడు కూర్చోడు కూర్చో.
నేనేం చేయాలి? విన్నాను.
అన్న వస్తే అన్నతో అన్నగా మాట్లాడి సరేనా?
నాకేం సంబంధం లేదు ప్రాంక్ అయితే, నాకు నిజంగా ఏం సంబంధం లేదు మధ్యలో.
సంబంధం ఏం లేదు, నువ్వు నార్మల్ ఒక స్ట్రేంజర్ వీడికి వెళ్ళి పోతున్నావు, Babbu అని చేసి ఫోటోలు పంపించినావు అంతే.
అంతే.
మొత్తం ప్లాన్ మనదే గాయస్.
మనదే కాదన్న, నీది నీది నీది.
అరే చూసుకో భయా, నాది Babbu అని అన్న Babbu వాడే ఎప్పుడన్నా ఈ ప్రాంక్ చేయమని చెప్పి ఒకవేళ నా పర్ఫార్మెన్స్ నచ్చినట్టు అయితే నాకు పదివేలు కొట్టేసి
ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ సెవెన్కి మెసేజ్ చేయండి.
బ్రో. కూసో కూసో, నార్మల్గా కూసో. నువ్వు నువ్వు కొంచెం అటు ఇటు అయినా ఆయనకు అర్థమైపోతుంది చెప్తున్నా. అరే వచ్చిండు వచ్చిండు ఆగరా. అరే ఇట్లకి తీస్తే చేయగా అనిపిస్తుంది. అరే జల్దీ రా సన్నీ, జల్దీ జల్దీ రా. అరే ఈడ దాసుకో, అరే ఈయన వచ్చేస్తాడు. ఇట్రా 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 జల్దీ రా. పోరా.
స్కూల్ ఎందుకు పోలే?
పో.
స్కూల్ స్కూల్ ఎందుకు
అరే ఆ పోనా, ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు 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 పోవు స్కూల్కి?
అరే పోకపోతే కొట్టాడా అరా బాయ్.
స్కూల్కి ఎందుకు పోవు? ఎందుకు పోవు స్కూల్కి? ఈడ ఏం పని? లావార్సి కాని వారా
లార్ష్ కానీ
పోలే?
ఆగ.
ఎందుకు తమాషా చేసుకుంటా స్కూల్కి పోకుండా?
అరే ఫోన్ ఫోన్ ఆగనా.
ఎందుకు పోలేరా?
అరే చెప్పురా అదిరా బాయ్.
ఎందుకు పోలే?
అరే నేను ఓ పోబుద్ది కాలే నాకు,
ఎందుకు లేట్ అయిందని పోలే?
ఎందుకు
లేట్ అయింది కానీ నాకు పోబుద్ది కాలే.
ఈడే ఈడేం పని? ఈడేం పని?
నేను నిన్ను అంటా. అరే దగ్గర రాక నాను
మరి ఈడేం పని?
మరి ఏడికి పోతున్నావురా?
పోను నేను స్కూల్ పోను నేను.
ఏమో ఏం చేస్తావు? లావార్చి వాళ్ళకని ఎట్లనేనా?
తిరుగుతా తిరుగుతా రోడ్డు పైన.
నీకు రేపు హాస్టల్లో నేను వెయ్యకపోతే అప్పుడు చెప్పు, నీ కాలు చేతులు అన్నీ ఇరగొట్టేసి. అర్థమైందా?
ఎందుకు కొడుతున్నావు అన్నా?
ఎందుకు అసలు ఎందుకు పోలే నాకు చెప్పు. ఈడ ఏం పనిరా? ఈడ ఏం పని?
నేను పొద్దు
సరే నీకు ఎప్పటికెళ్ళి చూసినావు?
ఆగనా, కొట్ట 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 కొట్ట.
ఎంతసేపు అవుతుంది?
ఏ ఎందుకు చెప్పినా నువ్వు?
అరే ఎందుకు
ఏం ఏం
వాళ్ళ అవ
చెప్పినావు
ఏం చెప్పినావు ఏందిరా?
అరే పోనీ పోనీ పోనీ
చెప్పినావు ఏంది?
మెంటలాని వారా?
నీకు చెప్పినావు
అరే
ఉన్న కాడ ఉండక కాదా నీకు?
ఏంటంటే
ఆవర లెక్క కూర్చుంటే చెప్పరారా?
అరే అవురా అవురా కానీ బా ఈడ ఎందుకు కూర్చున్నావురా స్కూల్ పోకుండా?
ఏం పని?
ఏ మొద్దు నేను పోతా అవసరం లే.
ఏడ పోతావు? ఇక్కడ ఏడ పోతావు?
అరే ఎందుకు కొడుతున్నావు అన్నా?
అరే కొడతారా
మా మంచి మాట్లాడరాదు.
పోనీ పోనీ, నీకు ఫోన్లు గీన్లు పోరీలతో తమాషా చేసుకుంటా
కొట్ట. అరే తన్నులు తిన్ని కారా ఇవే ఇట్లనే మంచిగా అనిపిస్తుందా?
ఓన్ నేను ఎందుకు కొడుతున్నా?
ఏం స్కూల్ పోవా?
కొడతారు,
ఓన్ నేను తిరుగుతా రోడ్డు పైన ఇట్లనే.
ఏం చేస్తావు? సరే ఆగు.
మంచిగా మాట్లాడరా భయ్.
ఏం తిరుగుతావు?
ఎందుకు ఎందుకు రిటర్న్ అవుతున్నావు ఒకటేసారి?
మరి ఎందుకు ఎందుకు కొడుతున్నా?
కొడతారా కొట్టరా?
ఆగు.
పోకపోతే కొడతావా అన్న?
సరే నువ్వు సరే నాకు ఒకటి చెప్పు. నువ్వు ఎందుకు సరే ఎందుకు పోలే?
మొత్తానికే పోను స్కూల్కి, నాకు పోబుద్ది కాలే, పోబుద్ది కాలే.
లేట్ అయిందని పోలేదా? ఎందుకు పోలే? సరే పోబుద్ది కాలే, ఇంట్లో ఉండొచ్చు కదా, ఈడేం పని?
వద్దు ఇంట్లో ఉంటా నువ్వు కొడతావా అన్న?
ఎవరైనా ఏమన్నా చేస్తే ఏం చేస్తావురా?
ఎందుకు ఎందుకు చేస్తాడు?
కిడ్నాప్ కిడ్నాప్ చేస్తే ఏం చేస్తావు?
కిడ్నాప్ చేసినప్పుడు చూసుకుందాం.
ఏం చూసుకో ఏమోని ఏం చూ ఎంత అయినోరా నువ్వు?
ఏం చేస్తావురా
ఏం చూస్తావురా? ఎంతున్నావు నువ్వు?
ఏమైందన్నా ఇప్పుడు?
లావార్చి లాగా తయారవుతున్నావు.
లార్చి అని అవుతా పెట్టి మరి మా అన్న ఉంటా.
బెల్ట్ షాప్ అయినా పెట్టిస్తా, బెల్ట్లు అమ్ముకో. అరే ఉల్టా పల్టా మాట్లాడినావు అనుకో.
బాబ్బో, ఉల్టా మాట్లాడరా భయ్.
Babbu మెల్
ఫోన్ ఏ ఎవరైనా నేర్పిస్తురా ఏంది?
ఎవరేం నేర్పియలే.
మళ్ళీ ఎందుకు అంతగానం ఎందుకు నీకు పోనీకి ఏమవుతుంది?
అరే పట్టుకున్నా కొడుతుండు.
మీ అమ్మకి చెప్పాలా ఫస్ట్ అలా ఫోన్ చేసి?
అరే మా ఇంట్లో తెలియదు,
లే టెన్షన్ పడరా?
మరి ఇంట్లో తెలియకపోతే
తెలియదన్న మా ఇంట్లో
టెన్షన్ పడరా?
అవురా అందరూ అయినా అడుగుతారు, ప్రిన్సిపల్ అయినా అయినా అడుగుతుంది.
లేదురా ఇప్పుడు పబ్లిక్ అడగదా?
తెలియదన్న మా ఇంట్లో
చెయ్యానా నువ్వు చెయ్యి.
ఏం తెలియదు?
ఏ ఆగు.
వచ్చినాడు తెలియదు.
చెప్తా మీ అమ్మకి చెప్తా ఇట్లా చేస్తున్నావు ఇలా తిరిగినావు అని.
అరే మా అమ్మకి ఎందుకన్నా
ఆడు చూడకపోతే ఏం చేస్తున్నారా స్కూల్ డైలీ ఇట్లనే చేస్తున్నావు ఏంది?
డైలీ
ఇప్పుడు సార్కి ఫోన్ చేస్తే చెప్తున్నాం మూడు రోజులు ఇవాళకి. ఏందిరా ఇదే పనా నీకు?
పోనా నేను ఒబుది అవుతారా నాకు స్కూల్కి పోనా?
ఏం ఏం పోబుద్ది అయితలే? అవురా లావార్సి కానీ తయారవుతావు అంటున్నా.
లార్చి అలాగే తిరుగుతా, అట్లనే తిరుగుతా.
అరే ఇలా మాట్లాడు.
అరే నీకు కామన్ సెన్స్ లేదా రా?
దీనికి లాడ్ ఎక్కువైపోయింది, మంచిగా చూస్తున్నా కదా.
కానీ
లేదురా ఇప్పుడు జనాలకు నేను ఏం సమాధానం నాకు చెప్పు.
చెప్పు స్కూల్ పోతలే అని చెప్పి నేను పంపకపోయినా నేను పంపించినా పోతలేడు ఆడు, నేనేం చేయాలని చెప్పి చెప్పు.
నువ్వు వీడియోలు కూడా చేయకు వదిలే అని చెప్తారు.
చెయ్యను చెయ్యను వీడియోలు చెయ్యను.
ఏం చేయవు? ఎందుకు ఇట్లా తయారవుతున్నావురా?
అందరూ అయినా అంటారు రా చిన్నపిల్లల మాటలు వింటున్నావు అని.
మళ్ళీ ఇల్లు ఎట్లా? సరే మీ ఇల్లు ఎట్లా నడుస్తుంది? ఒక రెండు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు నేను చూసుకుంటా, దాని తర్వాత ఎట్లా?
నేను ఇంట్లోకే వెళ్ళిపోతా, ఇట్లా ఇంట్లో కూడా నాకు తెలియదు.
ఎందుకురా ఇట్లా
ఇంట్లోకి
వద్దు వద్దు నాకు పోబుద్ది అవుతలే స్కూల్కి, పొద్దున్న పూట లేవబుద్ధి అవుతలే నాకు.
ఎందుకురా ఇట్లా అవుతున్నావు నువ్వు? మళ్ళీ ఏం చేస్తావు?
ఇంట్లోకి వెళ్ళి ఏడ బతుకుతావురా?
ఇంట్లో వద్దు స్కూల్ వద్దన్నా.
మధ్యాహ్నం నుంచి ఓ ట్యూషన్ అయినా ఓ.
ఏం చేస్తావురా? ఏమేం చేయాలా అసలు?
రోడ్డు పైన తిరుగుతూ ఇట్లనే
ఇట్లా కాదు వీనికి.
రోడ్డు పైన తిరిగి ఏం చేస్తావు బాబు? చిల్లర కానీ బా.
సో గైస్ వీడైతే స్కూల్ పోడంట ఇట్లా లావార్సి గల్లాగా తిరుగుతుండు.
వద్దు నేను.
ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇగో లావార్సి గల్లాగా తిరుగుతుండు.
చెప్పు మళ్ళా, చెప్తున్నావు కదా ధైర్యంగా చెప్పు, వీడియోలో చెప్పు.
చెప్పు, లావార్సి
అరే ఎందుకు కొడుతున్నావునా?
చెప్పురా, కొడతాడు మరి చెప్పేసేయ్.
లావార్సి గల్లాక స్కూల్ డుమ్మ కొట్టి ఈడ క్యాంపస్లో ఈడ తిరుగుతుండు. ఒకటి మన Subscriber చూసి మనకు చెప్పినందుకు మనకు తెలిసింది.
అరే నీకేమవసరమని ఎందుకు చెప్పినావు నువ్వు?
ఇట్లా ఏం ఒర్రుతున్నా
ఏ ఎందుకు ఎగురుతున్నావురా మళ్ళీ ఆయన మీద?
మరి ఎందుకు చెప్పిండు?
ఏం అందరు ఇమ్రాన్ అని అనుకుంటున్నా, కొడతారు తొక్కేస్తారు నీకు, అర్థమైందా?
కానీ కొడుతూకుంటాం.
ఏం ఊకుంటావురా, ఎంత పెద్దగా ఉన్నావు అని
నువ్వు ఏం చేస్తావురా బాబు నువ్వు?
సరే ఎంతైనా ఉండని అన్నా.
ఏందిరా నువ్వు?
అరే నీదేందన్నా?
ఏంద్రా? అరే Babbu, అరే
అరే ఏం మాట్లాడుతున్నావురా అన్న? వీని కావాల్సుకొని ఎవరో చేస్తా
ఏం ఎవరని చెప్తురా ఇట్లా చేయి అట్లా చేయని? సరే నీకు కావాల్సింది అన్నీ చేస్తున్నా
చెప్పురా, ఎవడన్నా చెప్తుండా?
ఎవరు చెప్తలే.
కదరా.
మరి ఎందుకు అట్లా చేస్తున్నావురా? ఏం రోడ్డు మీద బతుకుతావా ఇంట్లోకి వెళ్ళిపోయి?
ఆ రోడ్డు పైన బతుకుతా.
లేదు నీకు కావాల్సింది అన్నీ చేస్తున్నా కదరా, మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
వద్దు నాకు ఇంట్లో ఉండబోతే అయితే ఇంట్లోకైనా వెళ్ళిపోతా నేను.
ఎందుకు ఏం ఇంట్లో ఏమో ఏమని చెప్తురా?
ఇంట్లో పోరామంటలే, కొడుతున్నావు నువ్వే స్కూల్లోకి పోతే.
మళ్ళీ ఎందుకు ఇట్లా అవుతున్నావు? స్కూల్ పోకపోతే కొట్టక ఇంకేం చేయాలి? అరే ఎందుకు పోరు ఆ స్కూల్కి? సరే నీకు పోబుద్ది కాలే, మా ఇంటికి రావచ్చుగా.
వద్దు, రోడ్డు పైన తిరుగుతా అన్నా.
ఏం చేస్తావు మళ్ళా? ఏడా రోడ్డు మీద?
ఈయన సికింద్రాబాద్ అయినా తిరుగుతా,
అదే నేను ఒక పని చేస్తా, ఏదైనా బట్టల షాప్ అయినా, ఏదైనా బండ్లు తుడిచేదైనా, ఏదైనా పార్కింగ్ అయినా అది పెట్టిస్తా, అదైనా చేసుకోరా.
పెట్టి చేసుకుంటా చేసుకుంటా అది పెట్టి స్కూల్ పోను నేను.
ఏం స్కూల్? ఏంద్రా నా పరిస్థితి ఇట్లా చేసేస్తున్నావు నువ్వు? నాకు ఏంది రోడ్, నాకు
అరే ఇజ్జత్ తీస్తారా బయట.
అరే నా ఇంట పడకనా చాలు చాలా వడ్లై.
అందరు ఇంట పడకంటే ఏం చెప్పాలా? ఏం చెప్పాలా చెప్పు? ఏం చెప్పాలా?
ఏం చెప్ప, వాడు వస్తలేడు, వీడియోలు చేస్తలేడు, హాస్టల్ చేసినామని చెప్పి రోడ్డు పైన తిరుగుతుంది.
ఇంట పడద్దంటే ఏం చెప్పాలా చెప్పు? హాస్టల్లో చేస్తా కానీ నీకు మాత్రం వదలా.
ఏం హాస్టల్కి గిస్టల్ పోను అట్లా చెప్పు, నేను పోను.
హాస్టల్కి గిస్టల్ పోకపోతే ఈ చెప్పు ఉందా, ఈ చెప్పు తీసుకొని చెంపలు చెంపలు వల్ల కొడితే అర్థమైందా?
అదే ఎందుకు కొడతావా అన్నా?
అప్పుడు సిగ్గైనా వస్తుంది చెప్పుతో కొడితే, అర్థమైందా?
అరే నువ్వు ఇప్పుడు నేను కొడతా అప్పటి నుంచి గమ్మునుండక
స్కూల్ పోకుండా ఎంతరా ఏంది నీకు స్కూల్కి ఒకళ్ళ పంపేయనీకి, ఎవరికైనా ఒకళ్ళు ఒకళ్ళు నీకు వదలనీకి తీసుకురానికి అమ్మ ఏమేం చేస్తున్నారా నువ్వు?
అరే పోనా,
మళ్ళీ అదే బతుకు చేస్తున్నావు నాది. పో కింద
నీ వల్ల ఇప్పుడు ఆడ కింద పడ్డా నేను.
మళ్ళీ ఎందుకు కొరుకుతున్నావురా అన్న?
పడ్డావురా? అవురా నువ్వు కింద పడ్డావు, మేము ఇంత ఇంత దూరము
అరే అరే ఎందుకు కొడుతున్నావు?
ఇట్రా ఇక్కడ రాళ్ళు ఉన్నాయి.
ఎందుకు కొట్టక ఏం చేస్తాం రా?
ఏమొద్దు కొట్టకు.
అరే బాబు ఉల్టా మాట్లాడకరా, ఉల్టా ఎందుకు మాట్లాడుతున్నావు?
కొట్టక ఏం చేస్తాం? కొట్టక ఏం సరే ఏం చేస్తావు? నాకు ఒకటి చెప్పు, నాకు నెత్తిన వస్తుందిరా Babbu, నాకు ఒకటి
సరే రీజన్ చెప్పురా.
నాకు నెత్తిన వస్తుంది మరి నువ్వు కొడుతుంటే.
చెప్పురా. మళ్ళీ ఎందుకు దెబ్బలు తింటావు? పోతే అయిపోతుంది కదరా, చదువు నీ మంచి గురించే కదరా.
ఫోన్ నేను వద్దు,
ఏం నీకు చదువు రాదు అంటే ఒక మాట, చదువు వచ్చి ఎందుకు ఇట్లా చేస్తున్నావురా?
నాకు చదువు వద్దు ఏమవుతుంది, నేను లార్జ్ దగ్గర రోడ్డు పైన తిరిగి బతుకుతా అట్లా.
అందుకే ఇంత పేరు తెచ్చి ఇచ్చింది లవర్స్ అన్న తిరగనికి.
ఆ ముందే చెప్పేది ఉండే ఏమో.
మర్చిపోయా అప్పుడు తెలివి లేకుండా ఇప్పుడు తెలివి వచ్చింది. వద్దు
ఏ ఏం తెలివి
ఇది తెలివా?
ఇదే తెలివి ఇదే నా తెలివి, అతి తెలివి, అతి తెలివి నాకు కావాల్సింది.
ఇది అతి తెలివి అంటారు, ఇది అతి తెలివి, అర్థమవుతుందా?
వీనికి ఇట్లా ఎవరో చెప్పి చేపిస్తారు అంతే, ఇక ఏం లేదు.
వాంటెడ్లీ చేస్తున్నా ఈడు.
ఎందుకు అంటే అరే సరేరా ఇగో నువ్వు వీడియోలో రాకపోయినా పర్వాలేదురా, నాకు స్కూల్కి పోరా, నీ జీవితం ఖరాబ్ అవుతుందిరా.
వద్దు స్కూల్ వద్దు, స్కూల్ వద్దు, వీడియోలు వద్దన్నా నాకు వద్దు, నాకు ఇంట్లో లేరు వద్దు, ఇంట్లో ఇంట్లో బయట కూడా నేను
ఇది ఎన్ని రోజులు ఉంటారే మీ ఇంట్లో గురించి ఆలోచించురా. అరే వీడు ఇట్లా కాదు, వీడు వీడు ఇట్లా అంటాడు కాదు, వీడు వీడు ఇట్లా అవుతుండు
వద్దు.
అవ్వా అదే చూస్తున్నా.
తయారవుతుండు.
వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయన్నా ఫస్ట్, నువ్వు ఫోన్ చేయి.
మమ్మీకి ఎందుకు
అవు మళ్ళా నువ్వు స్కూల్ పోయింది చెప్పొద్దా?
ఏమొద్దు. అరే మా ఇంట్లో తెలియదన్నా. అరే
అవురా భయ్, ఇంట్లో చెప్పాలా?
తెలియదన్నా మా ఇంట్లో.
నేను ఈ మాట కూడా చెప్తా. హలో హలో
ఈడుండు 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 ఈడుండు.
హలో, వీడు స్కూల్ పోకుండా ఈడ క్యాంపస్లా తిరుగుతుండు. ఇప్పుడు ఒకడు మన Subscriber చూసి నాకు పంపిస్తే నేను వీడిని పట్టినా. ఇప్పుడు వీడు ఏమంటుండు, స్కూల్ స్కూల్ పోను అంటుండు.
స్కూల్ పోలేడా?
స్కూల్ పోలే వీడు.
ఈ టైం దాకా రాకపోతే మీరు స్కూల్ నుంచి డైరెక్ట్ వీడియోస్ తీసుకోపోతారు కదా, అట్లా తీసుకోపోయారేమో అనుకుంటున్నా కదా నేను.
చూసినావా?
చూసినా ఇప్పుడు ఏమంటారా, నాకు అడుగుతారా అడగారా?
ఏమైనా అయితే ఎవరిని అడుగుతుండు
మా ఇంట్లో అడుగుతా.
మాట్లాడరా.
నన్ను తీసుకుపోయారు కదా వీడియోస్ తీసి.
ఏమొద్దు. ఆ మమ్మీ నేను స్కూల్ పోలే మమ్మీ.
ఆ దేనికి దేనికి పోలేవు?
నా ఇష్టం, నా ఇష్టం.
ఏంటి నీ ఇష్టము?
ఏంది?
అన్ని నువ్వు అన్నట్టు అయిపోతున్నాయనా?
అరే ఎందుకన్నా నాకు చీనిపోతుంది.
చెప్పు కరా కరా చెప్పు. ఇప్పుడు చెప్పు చెప్పు.
దేనికి పోవాలి చెప్పు నాకు.
ఏంది నాకు పోబుద్ది అవుతలే, పొద్దు లేబుద్ది అవుతలే నాకు.
దేనికి పొద్దున్న లేకపోతే రాత్రి తొందరగా వండుకో.
నాకు తొందర నిద్ర వస్తలే
ఆ ఎందుకు రాదు?
అంతే.
అసలు ఫోన్ మీ చేయికి ఫోన్ ఇవ్వకండి మీరు.
ఫోన్ ఇస్తలేనమ్మా నేను అసలు.
నేను హాస్టల్లో రేపు నేను హాస్టల్లో వేసేస్తా.
ఇప్పుడు ఫోన్ పట్టుకునే కూర్చుండు
ఇప్పుడు ఫోన్ ఉంది, వాని ఫోన్ ఇండే ఉంది, ఫోన్ గుంజుకున్నా నేను.
తెలియదు తీసుకొచ్చినట్టు.
అంటే
ఆ ఫోన్ ఉంది కాబట్టి ఇంతసేపు కూర్చున్నాను అప్పటి నుంచి.
ఎంతసేపు నుంచి ఉన్నాడు?
దో గంట అవుతున్నాను ఆరామ్సే. మీరు వచ్చాను దో గంట.
దో గంటే ఏం పనిరా నీకు?
Babbu.
అరే
ఏం పని?
అరే ఏందిరా ఏమన్నా అయితే ఏందిరా, ఎవరిని అడుగుతారా?
ఏం చేస్తారా? ఏం చేస్తావు చెప్పు?
అరే ఎందుకు కొడుతున్నావు అన్న?
కొట్టక ఏం చేయాలరా చెప్పు? నీ కాలు మొక్కాలా?
సరే వద్దు వదిలే.
ఎందుకురా ఇట్లా చేస్తున్నావు నువ్వు?
ఏం కాలు, నేనే నీ కాలు మొక్కుతా, నేనే నీ కాలు మొక్కుతా, వదిలే నన్ను.
హాస్టల్ నడు వద్దు, హాస్టల్లో వేస్తా.
హాస్టల్ హాస్టల్ వద్దు, స్కూల్ వద్దు, అసలు నాకు చదివే వద్దు అన్న.
ఉండు అన్న, హాస్టలే బెస్ట్, ఇటు వద్దు.
ఏం చదవద్దు?
చదువుకోకుంటే ఏం చేస్తావురా?
అరే అది ఎంత మంచి స్కూల్ సెయింట్ జాన్స్,
మెకానిక్ షాప్లో పని చేస్తావా? అవునా, ఇది అదే చెప్తున్నా.
దాంట్లో వేసినా కూడా వీడు అసలు మళ్ళీ ఏడవోతావురా? ఏమేం మార్చాలారా?
రోడ్డు పైన తిరుగుతా నేను, నేను రోడ్డు పైన తిరుగుతా.
ఏం రోడ్డు మీద
స్కూల్లో కూడా మంచి పేరు ఉంది, ప్రిన్సిపల్ కూడా మెచ్చుకుంది బ్రిలియంట్ స్టూడెంట్ అని.
అందరూ అంతా మంచి చెప్తారు, మంచి చదువుతావు, అన్నీ చేస్తావు, మళ్ళీ ఎందుకురా నాకు ఇట్లా రోడ్డు మీదకి ఇట్లా తెచ్చి నాకు చంపుతావా ఏంది?
అరే
ఏం చేయమంటావు? సరే చెప్పు చెప్పు, ఏం చేయమంటావు చెప్పు.
వద్దు, దగ్గర రా. ఏమో ఏం చేయకు అవసరం లేదు, నన్ను వదిలే రోడ్డు పైన, నేను పోతే ఏడు కాడికి.
నేర్పిస్తురా ఎందుకు ఇట్లా?
ఎవడేం నేర్పిస్తలే నాకు.
మళ్ళీ వీడియోలలోనేమో అంటాడు కదా ఇమ్రాన్ అన్న నా గుండె అన్న ఆయన చెప్పింది ఏంటా అని.
మళ్ళీ ఇవన్నీ ఏడవైనారా? అన్న ఉట్టి వీడియో వరకేనా?
స్క్రీన్ ముంగట ఒకటి, స్క్రీన్ వెనకాల ఒకటి ఉంది.
లే లే ఆమె హాస్టల్ గిస్టల్ పోవాలా అట్లా అంటే ఏమైనా ఉన్నాయా ఏంది నీది?
ఏం లే ఏం లే ఏం లే ఎవ్వరేం చెప్తలే అన్న
వాళ్ళు ఏమైనా చెప్తురా ఏంది?
అరే
నాకు.
అంటే అదే స్కూలు ఇట్లా సిద్ధి చేస్తే వాళ్ళు చదివే స్కూల్లో చేస్తా అని అట్లా ఏమైనా చెప్తురా ఏంది?
యాటిట్యూడ్ ఏందిరా?
ఏం లే నాకు ఎవ్వరేం చెప్తలేరు అన్న. నాకు ఓబుద్ది అవుతలే, నా ఇష్టం, నా లైఫ్, నేను ఇట్లనే ఉంటా, రోడ్డు పైన బతుకుతా.
అవురా, నీకు ఎవరైనా కిడ్నాప్ చేసి ఎవరైనా ఏమైనా చేస్తే ఏం చేస్తావు రా నువ్వు? ఇట్లా తిరుగుతున్నావు ఎందుకు ఇట్లా అయిపోతున్నావు రా నువ్వు?
పోతా వాళ్ళతో పోతా, వాళ్ళతో చంపేరు నన్ను, చంపేయని చెప్పుకుంటా. నాకు వద్దు.
బాబు
ఏమైందిరా, ఏమైంది, ఎందుకు ఇట్లా అయినావు?
అన్న అరే అన్న
అరే ఏం చేస్తావురా?
అరే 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 ఏమైందా అంతగారం అవుతున్నా? అరే ప్రాంక్ చేసినావానా? అరే
అరే వాని మెంటల్ కొట్టేసిన బెనార్ ఇట్లాంటి దాంట్లో ఏపీయకు.
నువ్వు కూడా వాళ్ళ గప్ప పోగొట్టిండు నన్ను.
అరే thank you thank you. అరే ఇంత యాక్టింగ్ చేస్తాం కదా, sorry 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 sorry.
Thank you sorry.
అరే అన్న సారీ.
స్కూల్ ఎందుకు పోలేరా నువ్వు?
ఏ స్కూల్ పోయిండు పోయిండు అన్న స్కూల్ పోయిండు స్కూల్ పర్మిషన్ తీసుకుని ఆపే తీసుకొచ్చిన నేనే వీడియో కోసం పర్మిషన్ తీసుకొని
పోయినా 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 హాఫ్ డే వచ్చినా
మస్తు కొట్టిండు ఆ స్కూల్ పోలే అని.
తీసుకొచ్చిన అన్న. అరే అంతనం కొడతావా అన్న?
మళ్ళా అరే నీకేం తెలుసు, నా నాకు తిడతారు
ఆ రూపాపు మాటలు మాట్లాడుతుండు.
అరే
ఆడు ఇట్లా మాట్లాడుతూ ఇట్లా చేసే రెచ్చగొట్టే మీరు అంతా అది చేస్తారు మీరు.
అరే అన్న వీడియో కోసం మాట్లాడినా.
ఏం వీడియోవా?
అరే పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చిన అన్న, ప్రిన్సిపల్ అడుగు కావాలంటే ఫోన్ చేసి అన్నకి చెప్పకు వీడియో చేస్తాం మేడం అని చెప్పి చెప్పిన.
ఇప్పుడు నేను వీడియో తీసినా, నేను లైవ్ పెట్టి అదే చేస్తే ఏం చేస్తావు?
అరే నువ్వు వీడియో చేసినప్పుడే భయపడ్డా, అప్పుడే వచ్చేద్దాం అనుకున్నా అసలు నేను.
ఇట్లాంటివి చేస్తావా అన్న?
బాగా కొట్టిండు,
ఇద్దరు దెబ్బలు తింటున్నా
అరే సారీ సారీ
కొట్టి
చెప్పవారా?
గాయస్, Babbu అని క్రేజీ యాక్టర్. అరే ఏం మాట్లాడేదా నాకు అంతవరకు ఏం చెప్పినారు? ఉల్టా ఉల్టా సమాధానం ఇచ్చిన నాకు అన్ని.
అన్ని ఉల్టానే నా పోతా నా
అరే
స్కూల్
ఇష్టం రోడ్డు మీద బతుకుతా
పాపం,
పోని అంటున్నాడు నాకు.
అంటుండు.
ఇగో చెమట చెమట అయిపోయినా, ఇగో ఇక్కడ చూడు, ఇగో ఎంత చెమట చెమట అయిపోయినా.
నేను కింద పడ్డానా?
పట్ట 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 పడుతూనే అంత.
అరే నీ మీద ప్రాంక్ చేద్దామంటే ఎప్పుడు గరం అయితే ఏమన్నాను?
అరే గరం కాదు ఇట్లాంటి వాడు స్కూల్ పోకుండా బయట తిరుగుతుండ ఎవరైనా చూస్తే ఏమంటారు మళ్ళా?
గరం అంటే.
అరే ఇక రారా, అరే పాపం. ఒక